Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈ రోజు విషయం ఏంటంటే మళ్ళోసారి శ్రష్టి వర్మ విషయం, ఆ టాపిక్ అయితే తెర మీదకి రానే వచ్చింది. ఏంటి మరి అని అంటే ఇక్కడ చూస్తేనేమో మనకు మహాత్మా గాంధీ మళ్ళీ నెహ్రూజీ ఫొటోస్ కనబడుతున్నాయి, ఈ పక్కననేమో శ్రష్టి వర్మ ఫోటో కనబడుతుంది. అసలు ఏంటి అనుకుంటున్నారా? ఇంకొకటి ఏంటంటే శ్రష్టి వర్మకు జైలు తప్పదా? మరి ఎందుకు ఈ టైటిల్ ఏంటి అసలు? శ్రష్టి వర్మకి అసలు వీళ్ళకి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? శ్రష్టి వర్మ అంటే చాలా మందికి తెలిసిందే, ఈ మధ్య బాగా ట్రోల్ అయిపోయింది కదా. అంటే ట్రోల్ అవ్వడానికి అలా చేసిందా తెలీదు, మరి ట్రోల్ చేశారా తెలియదు నెటిజన్లు. అదైతే జరిగింది. ఎందుకంటే మరి డాన్స్ మాస్టరు జానీ మాస్టర్ విషయంలో కూడా జానీ మాస్టర్ మీద కేసు పెట్టి తనకు అవార్డునే క్యాన్సిల్ చేయించిన వీర చరిత ఆమెకున్నది కదా శ్రష్టి వర్మకి. అంటే ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఎప్పుడు కూడా మన స్వార్థం కోసం మనం ఎప్పుడు పని చేయకూడదు. మనల్ని ఎవరైతే మన మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళని మోసం చేయకూడదు మెయిన్గా మనం చెప్పదలుచుకుంది. అందుకు నేను ఈ మాట అనాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ శ్రష్టి వర్మ తెర మీదకి వచ్చింది. ఓకే, తను సెలబ్రిటీయా కాదా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరూ ప్రతి విషయం మీద స్పందించే హక్కు చాలా మంది అందరికీ ఉంది, ప్రతి మానవుడికి ఉంది, అది మానవ హక్కు. ఓకే, కాదనము. కాకపోతే అది స్పందించే విధంగా ఉంటది, చెప్పే విధంగా ఉంటది. ఆ విధానాన్ని మార్చుకోకుండా నాకు నచ్చిన వేలో చెప్తాను అని అంటే మాత్రము అందరూ కూడా ఎలిగేషన్స్ పెడుతూనే ఉంటారు, అందరూ కామెంట్లు పెడుతూనే ఉంటారు. ఆఖరికి ఇలాంటి టైటిల్స్ పెట్టుకోక తప్పదు అని చెప్పాలి. ఎందుకంటే శ్రష్టి వర్మ, ఈ శ్రష్టి వర్మ తన ట్వీట్ పోస్ట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది గాంధీ మీద అలాగే నెహ్రూ మీద. ఈ గాంధీ గారి మీద నెహ్రూ మీద ఎందుకు పెట్టింది, ఏం పోస్ట్ పెట్టింది అంటే అసభ్యకరమైన పదజాలంతో, అసభ్యకరమైన పదజాలాలను వాడుతూ పెట్టింది. అది తప్పు. నీకు వాళ్ళ మీద ఉన్న అభిప్రాయాన్ని అందరూ మెచ్చేలాగా అందరికీ నచ్చేలాగా నువ్వు చెప్పుకోవాలే తప్ప నీకు నచ్చినట్టుగా నువ్వు ఎలా పడితే అలా పెడతాను అంటే ఇక్కడ ఎవరు ఒప్పుకోరు అనే విధంగా నెటిజన్లు ఈరోజు స్పందిస్తున్నారు. ఏమని పెట్టిందంటే నెహ్రూ అండ్ గాంధీ ఇద్దరు కూడా మన దేశం ఈ రోజున మన దేశం పాడైపోవడానికి కారణము వీళ్ళిద్దరే బాస్టర్డ్స్ అంటూ పెట్టింది. మనం చూస్తున్నాం, ఇక్కడ కనబడుతుంది బాస్టర్డ్స్ అని. ఈ బాస్టర్డ్స్ అనే పదము ఎంత అసభ్యకరమైన పదమో అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి పదాలని నోరు అదుపులో పెట్టుకోకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడితే నెటిజన్లు ఊరుకోరు కదా. ఎవరి అభిమానులు వాళ్ళకు ఉంటారు. అది ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, ఉద్యమ నాయకుల్లో కావచ్చు, అందరికీ కూడా వాళ్ళకు నచ్చిన వాళ్ళు వాళ్ళకు ఉంటారు ఫ్యాన్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి వాళ్ళ అభిమానుల అభిమానాన్ని దెబ్బతీసే హక్కు ఎవరు ఇవ్వలేదు కదా మనకైతే. నిజమే కదా, నీ అభిప్రాయాన్ని నువ్వు తెలియచేసావు, కానీ ఈ రకంగా కాదు కదా. వాళ్ళకు చరిత్రలు ఉన్నాయి, ఆ చరిత్రలని మనం ఫాలో అవుతున్నాం. అంతేకాదు బాస్టర్స్ అనే పెట్టలేదు, ఎందుకంటే ఆ రోజున నెహ్రూ గారు అండ్ గాంధీ గారు సంతకం పెట్టకపోయినుంటే ఈ పాకిస్తాన్లు ఈ రోజున మన మీద తిరగబడే వాళ్ళు కాదు, సపరేట్ దేశం అయ్యేది కాదు అని చెప్పేసి నువ్వు చెప్పావు. కాకపోతే అది సంబోధించే విధంగా ఉండాలి, అందరికీ సంస్కారంగా కనిపించాలి. ఓకే, కానీ ఆ రోజున వాళ్ళు చేశారు ఈ పని, మంచి పని కాదు, ఇది చెత్త పని చేశారు, వాళ్ళే ద్రోహులు అనే విధంగా నువ్వు ఈ రోజున బాస్టర్డ్ అని పెట్టి కూడా, ఇంకొకటి పాఠ్యాంశాలలో, పుస్తక పాఠ్యాంశాలలో ఉన్న వాళ్ళ చరిత్రలను కూడా పుస్తకాల నుంచి తొలగించాలి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది శ్రష్టి వర్మ ఈ ట్వీట్ పోస్ట్లో. ఆ పుస్తకాలలో ఉన్న పాఠ్యాంశాలను కూడా వాళ్ళ చరిత్రలన్నిటిని కూడా తొలగించాలి, అందులో ఉంచకూడదు, దానికి వీళ్ళు అర్హులు కారు. ఈ రోజున మన దేశాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేసిన ద్రోహులు వీళ్ళు అని చెప్పేసి ట్వీట్ పోస్ట్ లో తను ట్వీట్ చేయడం జరిగింది. దీన్ని మాత్రం ఒక గుంటూరుకు సంబంధించిన వ్యక్తి కరీం, మరి ఆ కరీం గారు కేసు పెట్టడం కూడా జరిగింది. గుంటూరు పిఎస్ లో అక్కడ కేసు నమోదయ్యింది. ఇటు చూడబోతే హైదరాబాద్ నుంచి కూడా, అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా శ్రష్టి వర్మన్ మాత్రం సోషల్ మీడియాలో చాలా మంది కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి ఆ కామెంట్లు కూడా కొన్ని వినడానికి ఇబ్బందికరంగా ఉన్నాయి, కొన్ని వినడానికి ఇదిగా అంటే మనకు చదవడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పొచ్చు. అందుకు మరి ఈ శ్రష్టి వర్మకు ఖచ్చితంగా మరి మన జాతి పిత గాంధీ అంటారు, మరి అలాంటి వాళ్ళను అవమానకరంగా అసభ్యకరంగా ట్వీట్ పోస్టులు చేసినందుకు తనకు జైలు తప్పదా అనే విధంగా ఉంది. కొంతమంది అసలు జైలు తప్పదు అనే పెడుతున్నారు పోస్టులు అయితే, మనం చూస్తూ ఉన్నాం ఆ కామెంట్లలో కూడా. ఇంకొకటి, ఒక్కసారి మరి ఆ కరీం అనే వ్యక్తికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాము, లిఫ్ట్ చేస్తే అసలు ఏంటి అనేది కూడా మనము మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఆ రోజున వాళ్ళు ఉప్పు సత్యాగ్రహము ఇలాంటివి తీసుకురాకపోయినుంటే, అలాంటి ఉప్పు సత్యాగ్రహాలు చేయకపోయినుంటే ఈ రోజు మనకు స్వతంత్రం వచ్చేదా అనే విధంగా కూడా ఉంది. కాబట్టి మరి ఈ స్వతంత్రం రావడానికి గల కారణము అయినటువంటి నాయకుల్ని అలా మాట్లాడడము, అలాంటి ట్వీట్ పోస్టులు పెట్టడం అనేది శ్రష్టి వర్మకు అది కరెక్ట్ కాదు తన బిహేవియర్గా అని చెప్పేసి కూడా చాలా మంది ట్వీట్ పోస్టులు పెడుతున్నారు. కాబట్టి తనకు మరి జైలు తప్పదా, పోలీసులు యాక్షన్ తీసుకోబోతున్నారు, మరి అక్కడ కేసు నమోదయ్యింది కాబట్టి మరి ఎలాంటి చర్యలు వర్తిస్తాయి, అసలు ఈ కరీం అంటే తను ఇప్పుడు కేసు పెట్టాడు కదా, కేసు పెట్టిన కరీం అభిప్రాయం ఏంటి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. కాల్ చేద్దాం ఒకసారి. కాల్ చేస్తున్నాము, రింగ్ అవుతుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం
తను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఈ రోజు కాకపోయినా మళ్ళీ రేపైనా ట్రై చేసి తన అభిప్రాయాన్ని కూడా కనుక్కుందాము. ఎందుకంటే మరి శ్రష్టి వర్మ మీద తను ఒక్కరే కాదు, చాలా మంది కూడా ఇప్పుడు నెగిటివ్ గా కామెంట్లు పెడుతూ ఉన్నారు. కానీ గతంలో కూడా మరి జానీ మాస్టర్ పైన కేసు పెట్టి, ఎందుకంటే తనని 6 సంవత్సరాలుగా తన కెరియర్ కోసమే జానీ మాస్టర్ని తను ఉపయోగించుకుంది అనేది అందరికీ అర్థమైపోయింది. 6 సంవత్సరాలు తనతో సావాసం చేసిన తర్వాత 6 సంవత్సరాల తర్వాత తన మీద కేసు పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు. తన కెరియర్ ని దెబ్బతీయడానికే గట్టిగా ప్లాన్ చేసింది. ఇంకొకటి, తన బ్యాక్గ్రౌండ్ లో ఉన్న సపోర్టుతో నమ్మిన వ్యక్తినే గొంతు కొయ్యాలని చూసిన రకమని కూడా మనము చెప్పుకోవచ్చు. ఇదే మాట చాలా మంది కామెంట్లు కూడా పెట్టడం జరిగింది. ఆ విషయంలో కూడా అప్పుడు నెగిటివ్ గా ట్రోల్ అయిన మరి శ్రష్టి వర్మ ఇప్పుడు మరి జాతిపిత అలాగే మన ఉద్యమ నాయకుల మీదే తను కామెంట్ పెట్టి అలాంటి అసభ్యకరమైన పదజాలాన్ని వాడింది. ఈ రోజున ఎలాంటి చర్యలు ఎదుర్కోబోతుంది అనేది అందరూ ఉత్కంఠంగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి మన దేశం మీద గౌరవం ఉన్న వాళ్ళు, అలాగే మన నాయకుల్ని గౌరవించే వాళ్ళు, అప్పుడు మన స్వాతంత్రం కోసం ఉద్యమించిన ఉద్యమ నాయకుల మీద గౌరవం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు ఈ ట్వీట్ పోస్ట్ పైన. కాబట్టి తన ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, తన మీద చర్యలు తీసుకోవాల్సిందే అని కామెంట్లు పెడుతున్నారు. కాబట్టి శ్రష్టి వర్మ మరి జైలుకి వెళ్ళబోతుందా, తనకు జైలు తప్పదా అనేది మనం కూడా ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.